విజయవాడలోని ఈస్ట్ ఎక్సైజ్ ఆఫీస్ లో మాజీ మంత్రి జోగి రమేష్ విచారణ కొనసాగుతోంది. కల్తీ మద్యం కేసులో జోగి రమేష్ తో పాటుగా ఆయన సోదరుడు జోగి రామును కూడా ఈ ఉదయాన్నే అరెస్ట్ చేశారు సిట్ అధికారులు. ఇబ్రహీంపట్నంలోని జోగి రమేష్ బ్రదర్స్ ఇద్దరిని కూడా అరెస్ట్ చేశారు. ఆ తర్వాత ఇబ్రహీంపట్నం నుంచి విజయవాడలోని ఈస్ట్ ఎక్సైజ్ ఆఫీస్ కి వాళ్ళిద్దరిని తరలించారు. మరోవైపు ఎక్సైజ్ ఆఫీస్ లో జోగి రమేష్ ని కలిసి వచ్చారు ఆయన కుమారుడు రాజీవ్, ఇతర వైసీపీ నేతలు. జోగి రమేష్ ప్రధాన అనుచరుడు ఆరేపల్లి రాముని ఈ ఉదయం అదుపులోకి తీసుకుంది ఎక్సైజ్ శాఖ. అతడి నుంచి స్టేట్మెంట్ ని రికార్డ్ చేసుకుని విడిచిపెట్టారు. అయితే నకిలీ మద్యం కేసులో తమకు ఎలాంటి సంబంధం లేదని జోగి రమేష్ ప్రధాన అనుచరుడు ఆరేపల్లి రాము చెప్పారు. ఎందుకు అరెస్ట్ చేశారో పోలీసులు చెప్పలేదన్నారు. తన స్టేట్మెంట్ రికార్డ్ చేసి విడిచిపెట్టారని చెప్పారు.
ఎందుకు అరెస్ట్ చేసిన కారణం అయితే తెలియదు. పిలిచారు, స్టేట్మెంట్ అడిగారు, వాళ్ళకి సహకరించాను. మొత్తం వివరాలు మొత్తం తీసుకున్నారు. ఆయన రాజకీయంగా కావాల్సిన వ్యాపారాలు ఏమైనా ఉన్నాయా ఇవన్నీ అడిగారు. మళ్ళీ ఏమైనా పిలిస్తే మళ్ళీ వస్తామని చెప్పాము. మరి అవసరమైతే పిలుస్తా అన్నారు, మళ్ళీ వస్తామని చెప్పాము. ఏం లేదు, మా రోల్ ఏం లేదు, రమేష్ గారి రోల్ కూడా ఏం లేదు. రమేష్ గారి ఆర్థిక లావాదేవీలు ఇవన్నీ, పొలిటికల్ లావాదేవీలు ఇవన్నీ వాటి గురించి వివరాలు అడిగారు, చెప్పాము. ఆయన పర్సనల్గా ఉంటాను కాబట్టి తీసుకెళ్ళి ఉండొచ్చు, అంత మించి వేరేం కాదు. దేపల్లి జనార్దన్ అనే వ్యక్తి మాకు ఇబ్రహీంపట్నం వాసులు తెలుసు తప్ప ఆర్థిక లావాదేవీలు కానీ వ్యాపార సంబంధాలు మాత్రం నాకు తెలిసి నేను పుట్టి పెరిగింది అక్కడే. రమేష్ గారికి కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ ఎటువంటి సంబంధాలు లేవు. జరిగింది వాస్తవం అయితే అదే, ఏం లేదు. ఎక్కడా కూడా ఆన్ రికార్డు కానీ ఆఫ్ the రికార్డులు కానీ ఎక్కడా కూడా ఏ ఆర్థిక లావాదేవీలు మా నాకు కానీ రమేష్ గారికి కానీ వాళ్ళ బ్రదర్ రాము గారికి కానీ ఎటువంటి సంబంధాలు ఎక్కడా కూడా లేవు.
అలాగే ప్రామిస్ చేసి ఇప్పుడు ఎవరైతే ఆయన మీద ఇలా చేశాడు అని చెప్తున్నారు, దేవుడితో ఆటలాడొద్దని చెప్తున్నారు, మరి వాళ్ళే వచ్చి ప్రమాణం చేసి జోగి రమేష్ గారు ఇది చేశారు ఇలాగా అని ప్రమాణం చేసి చెప్పొచ్చు కదా. వాళ్ళు భార్య పిల్లల్ని తీసుకురాని అవసరం లేదండి. భగవద్గీత మీద ఇలాగ ప్రమాణం చేసి ఆయన తప్పు చేశారు అని చెప్పొచ్చు కదా. నిజంగా వాళ్ళు తప్పు చేయకుండా ఇలాగ నా భర్తని శిక్షించాలనుకుంటే ఇంక ఇదే కోపం అండి చంద్రబాబు గారికి కానీ లోకేష్కి కానివ్వండి. అప్పుడు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినందుకే కోపం అండి.
అదొకటే పరిస్థితి.
అదొకటే కోపం. తర్వాత అండి ఎంతైనా బీసీలు బడుగు బలహీన వర్గాలు పైకి రావడం కూడా మరి ఓర్చుకోలేరేమోనండి. మరి తప్పు చేస్తే తప్పకుండా శిక్ష అనుభవించవచ్చండి. ఏ తప్పు చేయకుండా ఎందుకు ఇలాగ మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు?
సో ఈ ఉదయం నుంచి జరిగిన డెవలప్మెంట్స్ గురించి మనం మాట్లాడుకుంటే, ఉదయాన్నే అధికారులు ఆయన నివాసానికి వెళ్లారు, నోటీసులు ఇచ్చారు, జోగి రమేష్ ని అరెస్ట్ చేశారు. జోగి రమేష్ సోదరుని కూడా అరెస్ట్ చేశారు. అండ్ జోగి రమేష్ అనుచరుణ్ణి అరెస్ట్ చేసి మళ్ళీ అతని నుంచి స్టేట్మెంట్ తీసుకుని రిలీజ్ చేశారు. ఆ ప్రస్తుతం ఏం జరుగుతోంది? మా ప్రతినిధి వసంత్ మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారంతో. వసంత్, ఒక పక్క ఆయన ఎంక్వైరీ జరుగుతోంది అక్కడ ఎక్సైజ్ ఆఫీస్ లో, మరోవైపు ఆయన ఇంట్లో ఫోరెన్సిక్ బృందాలు ఆ అవి వాళ్ళ ఇంటికి వెళ్ళినట్టుగా తెలుస్తుంది ఫోరెన్సిక్ బృందాలు. ఏంటి, ఏం జరుగుతోంది?
ఎస్, కల్తీ మద్యం కేసులో జోగి రమేష్ రోల్ పైన ప్రత్యేకంగా సిట్ దృష్టి సారించింది. ఇప్పటివరకు ఇటీవల కాలంలో జనార్దన్ రావు స్టేట్మెంట్ ఆధారంగా ఇటు జోగి రమేష్ ఆరోపణలు చేయడం కావచ్చు, జనార్దన్ రావు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగానే విచారిస్తారని మొదటి నుంచి చర్చ నడుస్తున్నటువంటి తరుణంలో అనూహ్యంగా ఈరోజు జోగి రమేష్ నివాసానికి వెళ్ళి ఆయన్ని ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకి ఆయన నివాసంలో అదుపు తీసిన ప్రస్తుతం సిట్ కార్యాలయానికి తీసుకొని వచ్చారు. అయితే ఇక అత్యంత కీలకమైనటువంటి అంశం జోగి రమేష్కి సంబంధించిన రెండో కుమారుడు జోగి రోహిత్ను కూడా ప్రస్తుతం సిట్ కార్యాలయానికి రావాలని సిట్ అధికారులు ఆదేశించారు. ఇక మరోవైపు జోగి రమేష్ నివాసంలో ప్రస్తుతం ఫారెన్సిక్ బృందాలు కూడా తనిఖీలు చేస్తూ ఉన్నాయి. ఎందుకంటే జనార్దన్ రావు గత నెల ఇరవై మూడవ తేదీన జోగి రమేష్ నివాసానికి వెళ్ళాడనేది ప్రధానంగా సమాచారం ఉంది ఇటు సిట్ అధికారులకి, ఎక్సైజ్ అధికారులకి. ఇటు జనార్దన్ రావుతో ఇటు జోగి రమేష్కు ఉన్న సంబంధాలు ఏంటి? అదే జనార్దన్ రావు మొదట వీడియో రిలీజ్ చేసినటువంటి సందర్భంలో జోగి రమేష్ ప్రమేయంతో ఇదంతా చేశాను, జోగి రమేష్ కలిసిన తర్వాతే తాను సౌత్ ఆఫ్రికాని వెళ్ళానంటూ కూడా చెప్పినటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారంలో అసలు ఏం జరిగిందనే కోణంలో కూడా ప్రత్యేకంగా సిట్ దృష్టి సారించింది. అందులో భాగంగానే ప్రస్తుతం జోగి రమేష్ నివాసంలో ఇటు ఫారెన్సిక్ బృందాలు, సిట్ బృందాలు కూడా తనిఖీలు చేస్తూ ఉన్నాయి. ఎవిడెన్స్ ఏమైనా ట్యాంపర్ చేసే ప్రయత్నం చేశారా, వీరిద్దరికీ ఉన్నటువంటి ఆర్థిక లావాదేవీలు ఏంటి, ఆ వీధికి సంబంధించి జోగి రమేష్ నివాసం ఉండేటువంటి ప్రాంతంలో కూడా ఆ గతంలో సీసీటీవీ ఫుటేజ్లు ఉన్నాయి కాబట్టి వాటికి సంబంధించి ఎవిడెన్స్ ఏమన్నా ఎరేజ్ చేసే ప్రయత్నం చేశారనే కోణంలో కూడా ప్రస్తుతం సిట్ దర్యాప్తు చేస్తుంది, ఫారెన్సిక్ బృందాలు కూడా దర్యాప్తు చేస్తున్నాయి. ఇక వారిద్దరికి సంబంధించి ఆర్థిక లావాదేవీలు ఏంటనే దానిపైన కూడా ప్రత్యేకంగా సిట్ ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తుంది. అందులో భాగంగానే ప్రస్తుతం ఇటు జోగి రమేష్కి సంబంధించినటువంటి రెండో కుమారుడు రోహిత్ ఎవరైతే ఉన్నారో అతను కూడా ప్రస్తుతం సిట్ కార్యాలయానికి రావాలంటూ ఆదేశించారు. అలాగే జోగి రమేష్ నివాసంలో తనిఖీలు చేస్తున్నారు. జోగి రాము ఎవరైతే జోగి రమేష్ సంబంధించిన సోదరుడు ఉన్నారో ఆయన కూడా ప్రస్తుతం సిట్ అధికారులు విచారిస్తూ ఆయన ప్రధాన అనుచరుడిగా ఉన్నటువంటి ఆరేపల్లి రాముని ఇప్పటికే పిలిచి విచారించి ఆయన స్టేట్మెంట్ రికార్డ్ చేసి ప్రస్తుతం సిట్ అధికారులు పంపించేశారు. అయితే మొత్తం వ్యవహారంలో కల్తీ మద్యం వెనక ఉన్నది ఎవరు, అసలు జనార్దన్ రావుకి రమేష్కి ఉన్నటువంటి సంబంధాలు ఏంటి, అయితే వ్యక్తిగత పరిచయం ఉందని చెప్పారు, వీడియోలు రిలీజ్ చేశారు, కొన్ని ఫొటోస్ కూడా వైరల్ అయినటువంటి నేపథ్యంలో ఈ ఎంటైర్ ఎపిసోడ్లో ఏం జరిగింది అనే దానిపైన ప్రత్యేకంగా సిట్ ఫోకస్ పెట్టిన మరికొద్దిసేపట్లోనే prohibition and excise director Rahul Dev శర్మతో పాటు సిట్ చీఫ్గా ఉన్నటువంటి ఏలూరు రేంజ్ ఐజీగా ఉన్నటువంటి జీవీజీ అశోక్ కుమార్ కూడా సిట్ కార్యాలయానికి రాబోతున్నారు.
Right,
వచ్చిన తర్వాత సుదీర్ఘంగా జోగి రమేష్ని విచారించేటటువంటి అవకాశం ఉంది. విచారించిన తర్వాత ఆయన స్టేట్మెంట్ రికార్డ్ చేసిన తర్వాత ఆయన కోర్టులో హాజరుపరిచేటటువంటి అవకాశం అయితే ప్రస్తుతం విచారణ అయితే కొనసాగుతుంది.
yes, రైట్ వసంత్. సో అది విజయవాడలో జోగి రమేష్ ని పొద్దున్న పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయన ఎక్సైజ్ ఆఫీస్ కి తరలించారు. ఆయన విచారిస్తున్నారు.